హలో అండి, అందరికీ నమస్కారం. ఐమ్ అనిత. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇదైతే సోమవారం రోజు ఉదయాన్నే అండి. టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుందనమాట. అండ్ భలే ఉంది కదా అండి, ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతూ ఉంది. భలే అనిపించింది నాకు ఉదయం లేవగానే. అసలు వ్లాగ్ స్టార్ట్ చేయాలని అనిపించలేదు, బట్ ఈ క్లైమేట్ చూడగానే షూట్ చేశాను అనమాట. అప్పటి నుంచి స్టార్ట్ చేసుకున్నాను. అండ్ బయట అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా దాని తర్వాత అయితే ముగ్గు పెడుతున్నానండి. నేను కొంచెం లోపల పని చేసుకొని అంటే అంట్లు అవన్నీ తీసి వచ్చేలోపు బయట కొంచెం ఆరిపోయింది, ఇంకా ముగ్గురాయి లేదు. దానికోసం అని చెప్పేసి ముగ్గుతో వేయాలి కదా, ముగ్గుతో మనం అట్లా డ్రైగా వేసామనుకోండి వెంటనే గాలికి వెళ్ళిపోద్ది అనమాట. కొంచెం నీళ్ళు చల్లాము అంటే అంటుకుంటుంది ముగ్గు కొంచెం, అందుకని చెప్పేసి వాటర్ చల్లేసి ముగ్గు అయితే పెడుతుంది. ఈ వీడియో అయితే లాస్ట్ వీక్లోదండి. దానికి ముందు రోజు మనకి శ్రీరామనవమి ఉండింది. సో శ్రీరామనవమి రోజైతే నేను ఏం పూజ అది చేయలేదు. దానికి ముందు డే నుంచే లౌక్య వాళ్ళకి స్కూల్ ఫంక్షన్ ముందు రోజు నుంచే నాకు కొంచెం అంత సరిగ్గా లేదనమాట బాడీ అనేది. దానివల్ల ఇంకా ఇంకా ఇబ్బంది అయిపోతూ వస్తుంది డే బై డే అనేది. నార్మల్గానే అండి నేనేం చేశానంటే, అంటే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, వాటర్ సరిగ్గా తీసుకోకపోవడము అండ్ దాంతోపాటు ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడము, వర్క్ అంటే డే అండ్ నైట్ చేస్తూ ఉంటాను ఈ ఎంబ్రాయిడరీ అనేది. సో దానివల్ల సడన్గా సమ్మర్ స్టార్ట్ అయింది. మొన్నటి వరకు క్లైమేట్ కొంచెం కూల్గా ఉండింది కాబట్టి సరిపోయింది. బట్ సడన్గా క్లైమేట్ చేంజ్ అయింది, ఎండలు ఎక్కువ వస్తున్నాయి. నేనేమో ఈ పనుల్లో పడి దానివల్ల బాడీ అనేది బాగా ఎఫెక్ట్ అయిందనమాట. అండ్ నిన్నటి వీడియోకి ఉన్నది ఉన్నట్లు చెప్పానండి నేను యూట్యూబ్, ఎందుకంటే నాకు కొన్ని కొన్ని చూసినప్పుడు అరే అవసరమా యూట్యూబ్ రన్ చేయడం అంత ఈజీ ఏం కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడాను ఉన్న విషయాల కంటే కూడా పర్సనల్ అంటే మేము షేర్ చేసుకునేది పర్సనలే కదా అని మీరు అనుకుంటారు. బట్ పర్సనల్ అంటే ఆ డేలో ఏం జరిగింది అనేది ఒక నెగిటివ్ అంటే పాజిటివ్ వేలోనే చెప్తాము, ఇలా జరిగింది ఇలా జరిగింది అని. బట్ చూసే వాళ్ళు కొంతమంది ఒక టెన్ పర్సెంట్ పీపుల్ ఎలా ఉంటారంటే ఆ దాంట్లో నుంచి కాకుండా మన టోటల్ లైఫ్లోకే వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాంటివి చూసినప్పుడు అరే వీళ్ళకి ఏం తెలియదు కదా ఎందుకు మాట్లాడతారు అని చెప్పేసి అనిపిస్తుంది. అండ్ అలాగని చెప్పేసి సోషల్ మీడియాలో మనము ఫ్యామిలీస్ గురించి ఉన్న నెగిటివ్స్ పాజిటివ్స్ పాజిటివ్స్ అంటే ఎలాగో చెప్తాము, నెగిటివ్స్ అయితే చెప్పలేం కదా. సో అలాగా ఇంకా దానివల్ల నాకు నిజంగా అనిపించింది అవసరం లేదు అనిపించింది. అండ్ బట్ ఇంకొక విషయం ఏంటంటే నిన్న వీడియో పెట్టాను, చాలామంది ఎందుకు అవన్నీ పట్టించుకోవడం, మీరు ఎప్పటి నుంచో యూట్యూబ్లో ఉంటున్నారు కదా, మీ మీ వ్లాగ్స్ మేము చూస్తాము, ఎప్పట్లాగా చెయ్యండి, మీ వ్లాగ్స్ అంటే మాకు ఇష్టము అని చెప్పేసి చాలామంది మోటివేట్ చేస్తే ఒక ఇద్దరు ముగ్గురు ఆపేసేయండి మీరు ఎవరి కోసం చేస్తున్నారు ఇలా మాట్లాడారు. దానికి ఒక రీజన్ లేదండి. ఇప్పుడు పలానా దానికి కొంతమంది చెప్పారు అవునంత సోషల్ మీడియాకి దూరంగా ఉంటేనే చాలా బెటర్, ఎందుకు లేనిపోయిన సమస్యలు, నీకు ఆల్రెడీ ఇంకొక వర్క్ ఉంది కదా అది చేసుకో మనశ్శాంతిగా, ఇది అది అంటే ఇది పర్సనల్గా కూడా టార్గెట్ అవుతూ ఉంటావు, దానివల్ల నువ్వు హెల్త్ పాడవుతుంది అని చెప్పేసి పాజిటివ్గా చెప్పారు. బట్ కొంతమంది ఆ వేలో చెప్పకుండా ఎవరి కోసం చేస్తున్నావు, మానేసేయి, చాలా ప్రశాంతంగా ఉంటుంది అంటే వాళ్ళు ఎలా అంటే ఎదుటి వాళ్ళు నేను బాగుపడకపోయినా పర్లేదు, ఎదుటి వాళ్ళైతే అస్సలే బాగుపడకూడదు అనే టైప్ లాగా మాట్లాడారు. అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, ఇప్పుడు ఒక వందలో నైంటీ నైన్ పర్సెంట్ పాజిటివ్గా ఉన్నప్పుడు ఒక వన్ పర్సెంట్ నెగిటివ్ అనుకోండి, దాన్ని ఏమనాలి? సో దానికోసం అని చెప్పి అలాంటి వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఏంటంటే, అలాంటి వాళ్ళ కామెంట్స్కి నాకు ఇంకొంచెం ఏంటంటే వీళ్ళ కోసమైనా వీడియోస్ చేయాలి అనేలాగా ఉంటుంది. ఎవరైనా నువ్వు ఇది చేయలేవు అంటే నేను అది చేసి చూపిస్తానండి, అలా ఉంటుంది. అండ్ ఈరోజు వాళ్ళ కామెంట్స్కి ఆ ఇద్దరు ముగ్గురు ఎవరైతే కామెంట్స్ పెట్టారో వాళ్ళ కామెంట్స్కి ఇంకొంచెం కోపం వచ్చి వీడియో అయితే పెడుతున్నాను.
అది. అండ్
నిజంగా చెప్తున్నా, ఏదో అంటే ఇప్పుడు కాదు, స్టార్టింగ్లో కూడా నేనేంటి అనేది తెలియకుండానే కొన్ని కొన్ని కామెంట్స్ చూసినప్పుడు అంటే మానేసేయ్, ఎవరి కోసం చేస్తున్నావు, మానేసేయ్ మానేసేయ్ అంటే వాళ్ళకి అదొక ఆనందం. బట్ చాలామందికి ఏంటంటే కనెక్ట్ అయిపోయి ఉంటారు ఒక ఫ్యామిలీస్ లాగా. అండ్ చాలామంది ఈవెన్ నేను కొంచెం బాధలో ఉన్నాను అంటేనే ఎంతమంది కాల్స్ చేశారు, ఎంతమంది మెసేజెస్ చేస్తున్నారు. సో వాళ్ళకి తెలుసు. అండ్ వీడియోస్ పెట్టద్దు అంటే పర్సనల్గా ఎందుకు పెట్టవు ఏంటి అంటే క్వశ్చన్ చేసేవాళ్ళు చాలామంది నా లైఫ్లో ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఎందుకండి వదులుకోవాలి అనుకున్నా. అండ్ ఎన్నో ఇయర్స్ కష్టపడితే నేను ఈ స్టేజ్లో ఉన్నాను, ఉత్త పుణ్యానికి ఎందుకు వదులుకోవడం. ఇంతవరకు అంటే కొంచెం ఫోకస్ తగ్గింది, ఇంక నుంచి ఫోకస్డ్గా అయితే యూట్యూబ్ కూడా రన్ చేయాలనుకుంటున్నా. కొంతమంది కోసం కామెంట్స్ చేశారు కదా అది ఇది అని చెప్పి ఒక ముగ్గురు అను ముగ్గురు అనుకుంటానండి. సో వాళ్ళ కోసం అయినా కానీ చేస్తాను కంపల్సరీ. ఎందుకంటే ఇన్ని రోజులు నేను యూట్యూబ్ని కొంచెం సీరియస్గా తీసుకోలే, ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా, నాకు ఈ వర్క్ ఉంది కదా అనుకున్నా. బట్ ప్రజెంట్ ఇంతకు ముందులాగా చేయాలి అనిపించేలాగా కామెంట్స్ పెట్టారు, అందుకని కంపల్సరీ చేస్తాను. అండ్ మీరు ఇక్కడ ఒకటి గమనించారా, మన ఇంటి ముందంతా కూడా రోడ్డు వేసేసారండి. అంటే మన పక్కింటి వాళ్ళు అండ్ పర్సనల్గా వేసుకుంటున్నారు, గవర్నమెంట్ ఏం వేయలేదు. హౌసెస్ ఎక్కువ లేవు కాబట్టి గవర్నమెంట్ ఇంకా చేయలేదన్నమాట. ఎవరి ఓన్గా వాళ్ళైతే వేసుకుంటున్నారు. మనకేంటంటే ఇల్లు కట్టినప్పుడు బిల్డర్ ఇచ్చేసారనమాట. పక్కన వాళ్ళు వాళ్ళందరూ ఓన్గా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకే వాళ్ళు నీట్గా ఉంటుంది. వర్షాకాలం అయినా కార్స్ అవి ఉంటున్నాయి అందరికీ కూడాను. సో దానికోసం అని చెప్పి ఎవరికి వాళ్ళైతే ఓన్గా రోడ్స్ అయితే వేసుకుంటున్నారు. ఇంకా మన వీధి చాలా అందంగా కనిపిస్తుంది నెక్స్ట్ నుంచి కూడా.
అలాగే
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఇంకా బయట అయితే పని అయిపోయిందండి, ఇంకా లోపలికి వచ్చేసాను అనమాట. లోపలైతే మొత్తం సోఫా అంతే క్లీన్ చేయాలి, కిచెన్ అంతా కూడా సర్దేసుకుని ఇంకా దాని తర్వాత అయితే సోఫా సర్దలేదు, టైం అయిపోతుంది, ముగ్గు పెట్టేసి వద్దామని చెప్పేసి వెళ్ళిపోయాను. ఇంకా అక్క అది క్లీన్ చేసేలోపు నేను ఇది చేసేసుకుందాంలే అని చెప్పి అనుకున్నాను. నేను వచ్చేలోపు ఇల్లు చిమ్మడం కూడా స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా నెక్స్ట్ నేనైతే సోఫాలా విదిలించుకుంటున్నా, ఏమి ఇల్లు కూడా నువ్వు చిమ్ముకోలేవా అని చెప్పేసి అంటారేమో. ఇప్పుడు ఒకటండి, నేను నా పనిని అంటే వేరే వాళ్ళతో చేయించుకుంటున్నాను అంటే నేను ఎక్స్ట్రాగా ఇంకొక పని చేసుకోవడానికి యూజ్ అవుతుంది అని మాత్రమే. స్టార్టింగ్లో కూడా మీరు చూసినట్లయితే యూట్యూబ్లో నేను నార్మల్గా ఉన్నప్పుడు ఎవరినైతే నాకు ఫస్ట్లో అంత అనిపించేది కాదు, మన పని మనమే చేసుకోవాలి అనిపిస్తుంది ఏ ఆడవాళ్ళకైనా. ఈవెన్ నేను కూడా అలానే అన్ అనుకుంటాను. కాకపోతే మన పరిస్థితులు బాగలేనప్పుడు, టైంకి తినలేక అలాంటివి ఉన్నప్పుడు ఈ పనులు ఈ పని చేసే టైంలో నేను హ్యాపీగా కుకింగ్ స్టార్ట్ చేసుకుంటాను. లేదంటే ఎంబ్రాయిడరీ దగ్గరికి వెళ్ళి బ్లౌజెస్ సెట్ చేసేసుకోవడము అవన్నీ పెట్టుకుంటాను. అలాగని నాకేం పని ఉండదా అంటే డే అంటే సిక్స్కి లేస్తాను కదండి, సిక్స్ నుంచి కాఫీ తాగే టైం తప్ప మిగిలిన టైం అంతా కూడా నేను పని చేసుకుంటానే ఉంటాను. ఖాళీ ఏముండదు. ఇంత ఇంటిని మెయింటైన్ చేయాలంటే నార్మల్గా చూసుకుంటే పిల్లలు ఉన్న ఇల్లు గందరగోళంగా ఉంటుంది. అండ్ బిజినెస్ అంటే మీకు తెలిసిందే కదా, ఇన్ని మెయింటైన్ చేసుకుంటూ కూడా ఇల్లు ఒక వేలో ఉంది అంటే దానికోసం నేను సురేష్ గారు సురేష్ గారు కూడా అంత ఈజీగా ఏముండరండి. డ్రెస్సింగ్ టేబుల్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా తను చేసే తను చేస్తూ ఉంటే నేను చేసేది నేను చేస్తూ ఉన్నా కాబట్టి బిజినెస్ చేస్తున్నా కానీ నాకు కొంచెం హెల్త్ బాగలేకపోయినా పిల్లలు ఉన్నా అన్నీ చేసుకుంటూ కూడా నీట్గా మెయింటైన్ చేసుకోగలుగుతున్నాము వీలైనంత వరకు. ఇంకా డీప్గా అంటే మనకంటూ ఏం పని లేనప్పుడు ఇప్పుడు ఒకటే అనుకోండి, యూట్యూబ్ ఒక్కటే అంటే నేను హ్యాపీగా చేసుకోగలను, నాకు ఇంకేం పని ఉండదు. యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకోవడము, అది క్లీన్ చేసుకోవడం, ఇది క్లీన్ చేసుకోవడం అనేలాగా ఉంటుంది. బట్ నాకు ఎక్స్ట్రాగా పనులు ఉండటం వల్ల నేను వాటిని వీటిని అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ కొన్ని కొన్ని అటు ఇటుగా ఉండొచ్చు, మరీ అంత పర్ఫెక్ట్ అని నేనైతే ఒప్పుకోను.
హాయ్ అండి, ఇప్పుడైతే టైం వచ్చేసి కరెక్ట్గా సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుందన్నమాట. బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపిస్తుంది కదా, పిల్లలైతే ఇంకా లేవలేదు. ఈరోజు మండే, డేట్ వచ్చేసి సెవెంత్. నిన్న శ్రీరామనవమి కదా, అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నిన్నటిది ఈరోజు విష్ చేస్తున్నా. యాక్చువల్గా నిన్నైతే నేను అసలు ఏం చేయలేదండి, సురేష్ గారే చేశారు. నాకు కొంచెం మనసు అది బాగాలేక, అంటే బాడీ మెయిన్ డిహైడ్రేట్ అయిపోయింది ఫుల్గా. సో దానివల్ల ఎందుకో చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంది. ఈవెన్ ఇప్పటికి కూడా అంత స్ట్రెంగ్త్ వాయిస్ కూడా రావట్లే. అందుకని మైక్ పట్టుకొని పొద్దున్నే మాట్లాడుతున్నా, లేదంటే డైరెక్ట్గానే మాట్లాడేదాన్ని. ఇంకపోతే శ్రీరామనవమి అన్ని పండుగల్లోనూ శ్రీరామనవమి కూడా నాకు స్పెషల్ అనమాట. ఇక్కడ మనకేం ఉండదు కానీ, అంటే కొంచెం సిటీస్లో టౌన్స్లో అయితే ఏం ఉండదు. ఆ ఊర్లో అయితే చాలా బాగుంటుందండి. చిన్నప్పటి నుంచి కూడా మాకు చాలా బాగా చేస్తారనమాట. ఫైవ్ డేస్ చుట్టుప్రక్కల ఊర్లు అన్నీ కూడాను శ్రీరామనవమిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. వినాయక చవితిని విలేజ్ మొత్తం కలిపి చేసుకునేది. సో వాటన్నింటిలో శ్రీరామనవమి ఇంకా సూపర్ చేస్తారనమాట. నేను మ్యారేజ్ అయిన తర్వాత వన్ ఇయర్ అలాగా పెళ్ళైన కొత్తలో ఉంటాం కదా, అలా ఉన్నాను. దాని తర్వాత ఎప్పుడు కూడా శ్రీరామనవమికి నేను వెళ్ళలేదు. బట్ ఈసారి ఏంటంటే కొంచెం మనసు కూడా బాగాలేదు కదా, వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. పిల్లల్ని తీసుకొని, పిల్లలకి స్కూల్ కూడా ఉంది. కాకపోతే నాకు కొంచెం హెల్త్ మనసు అంత బాగాలేదు, కొంచెం అక్కడికి వెళ్ళి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనిపిస్తోంది. అమ్మ కూడా ప్రతి ఇయర్ పిలుస్తూనే ఉంటుందండి, కాకపోతే నేనే వెళ్ళలేకపోతున్నా. సో ఈరోజు వెళ్దాము అనుకుంటున్నాము. కొంచెం సెటిల్ చేసుకుంటే దాని తర్వాత మళ్ళీ ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసా. వెళ్తూ వెళ్ళాలని డిసైడ్ అయ్యా. ఈవెన్ నిన్నే వెళ్ళాల్సింది, నిన్న వెళ్ళలేకపోయాను. పూజ చేసేసుకొని మధ్యాహ్నం నుంచి వెళ్దాము అనుకున్నా, బట్ సెట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి ఈరోజు అయితే వెళ్దాం అనుకుంటున్నాను. journey అవుతుంది, ఊరికి వెళ్ళేంత వరకు కూడా చూపిస్తాను. అండ్ ఊరికి వెళ్ళిన తర్వాత కూడా వీలైనంత వరకు, అండ్ బాగాలేనప్పుడు వీడియోస్ ఎందుకు తీస్తున్నాం అనుకుంటారేమో, నిన్న మొన్నటి నుంచి అండి ఏం చేయట్లేదు. ఇంకా సురేష్ గారు తిట్టి అలా చేసి కొంచెం ఫుడ్ పెడుతున్నారు టైంకి. అండ్ హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చాను, కొంచెం లో బీపీ ఉండటం అండ్ దాంతోపాటు కొంచెం ఏంటంటే చాలా ఇబ్బంది అనిపించింది. దానివల్ల టాబ్లెట్స్ అవి తీసుకొని వచ్చాను. వీడియోస్ అవేం షూట్ చేయలేదండి. చెప్తున్నా నేనేంటంటే వీడియోస్తో మా వీడియోస్ షూట్ చేసుకుంటూ ఉంటే నాకు అదొక తెలియని ఫీలింగ్, అంతకు మించి ఇంకేం లేదు. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఆ వేలో ఇలాగైనా కానీ కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. కొంచెం నేను పని చేసినట్లుగా ఏదన్నా మనం పనులు చేస్తున్నప్పుడే యాక్టివ్గా ఉంటాం కదా, సో ఆ వేలో ఇంకెవరు ఎలా అనుకున్నా నేనేం చేయలేను.
దాని తర్వాత ఒక కాఫీ తాగేసి నేనైతే స్నానానికి వెళ్ళిపోయానండి. నేను ఊరికి వెళ్ళాలంటే నాకు వచ్చే సమస్య ఏంటంటే ఒక పని కాదండి, నాలుగు పనులు చక్కబెట్టి వెళ్ళాలి. ఒకవైపు ఏమో మిషన్స్ అందరికీ టైం ఇచ్చేసి ఉంటాము, టైం కంటే కూడా ఒకరోజు అటు ఇటుగానే ఉంటుంది మిషన్ వర్క్ అనేది. సో అలా అండ్ దాంతోపాటు యూట్యూబ్ ఒకటి, యూట్యూబ్లో కొన్ని కొలాబరేషన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి టైం సెట్ చేయాలి. ఇవన్నీ సెట్ చేసి నేను వెళ్ళేసరికి కొంచెం గందరగోళం అయిపోద్ది అనమాట. ఇవన్నీ నాకు అవసరమా అని చెప్పేసి ఊరికి వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు ఒక్కొక్కసారి. సో ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయాను. ఏంటంత పుట్టింటికి వెళ్తూ నల్లగా డ్రెస్ వేసుకున్నావు అనుకుంటారేమో, నాకు ఆ రోజు అదే ఉండిందనమాట. కొత్తగా అమ్మ ఏంటంటే పుట్టింటి వాళ్ళు తెలిసిందే కదా, కూతురు వస్తుంది ఊరికి, అందులోనూ పండక్కి వస్తుంది అంటే ఇంతకు ముందు రోజుల్లో అయితే మీరు గమనించుంటే మొత్తం మనకి ఏదైతే గోల్డ్ పెట్టుంటారో ఆ గోల్డ్ అంతా పెట్టుకొని మంచిగా చీరలు కట్టుకొని journey చేస్తూ ఉంటాము. బట్ మన జనరేషన్కి ఏమైపోయింది అంటే అన్నీ బద్ధకం వచ్చేసి అన్నీ కంఫర్ట్ కంఫర్ట్ అని చెప్పేసి కంఫర్ట్ కోరుకుంటాము. ఇంకా వెళ్ళేదైనా కానీ కొత్త డ్రెస్లో వెళ్ళామనుకోండి, అమ్మ కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది, ఏంటి అలా వచ్చావు అనేలాగా కాకుండా సరేలే కొత్త డ్రెస్ వేసుకొచ్చింది అని. అంటే శారీస్ కట్టుకొని, అమ్మ వాళ్ళు అలాగే కదండి, నిండుగా ఉండాలి, గోల్డ్ వేసుకోవాలి, చీర కట్టుకోవాలి, పెళ్ళైన అమ్మాయి కదా, ఇలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇంక అందుకని సరేలే కొత్త డ్రెస్ వేసుకొని వెళ్దాము, అమ్మ ఎప్పుడు చూడండి అని చెప్పేసి బ్లాక్ డ్రెస్ వేసుకున్నా, బ్లాక్ బాగుంటుంది కదా అని చెప్పి. కాకపోతే మళ్ళీ ఎందుకో సురేష్ గారు కూడా అవసరమా బ్లాక్ వేసుకోవడం, ఎండకి అందులోనూ వెళ్తున్నావు కదా పండక్కి వద్దు అనేసరికి మళ్ళీ చేంజ్ చేసేసుకున్నానులేండి. జస్ట్ ఆ కొంతసేపు వేసుకొని వీడియో అయితే షూట్ చేసేసి దాని తర్వాత అయితే మార్చేసుకున్నాను. అండ్ నేను నార్మల్గా వీడియో షూట్ చేసినప్పుడు కొంచెం డల్గా ఉండే, ఆ రోజు హెల్త్ ఏం బాగాలేదు ఆ రోజు. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అసలు లాస్ట్ వన్ వీక్ ఆ టెన్ డేస్ అయితే చాలా టార్చర్ అని అనిపించింది నా లైఫ్. దాని తర్వాత ఈరోజు ఇంకా టిఫిన్ ఏం చేయలేదండి మార్నింగ్, అంటే చాలా వర్క్ ఉండింది. అవన్నీ చక్కబెట్టుకొని బ్లౌజెస్ అన్నీ ఎవరి వాళ్ళకి సెట్ చేసేసి, సో ఇవన్నీ సెట్ చేయాలంటే మామూలు విషయం కదా, అవన్నీ గుర్తుపెట్టుకొని వాళ్ళకి వీళ్ళు వస్తారు వీళ్ళకి ఇచ్చేయండి, వీళ్ళు వస్తారు వీళ్ళకి ఇచ్చేయండి అంటే నేను లేకపోయినా కానీ సురేష్ గారు వాటిని హ్యాండ్ ఓవర్ చేసేలాగా అన్నీ సెట్ చేసి నోట్ చేసి పెట్టాను. ఇంకా ఈ టైం అంతా కూడా సురేష్ గారు వచ్చేసి పిల్లలకి టిఫిన్ తెచ్చిచ్చేసి నాకు ఒక రెండు ఇడ్లీ తీసుకొచ్చారు. నిన్న కంప్లీట్గా ఫుడ్ తీసుకోలేదు. అండ్ ఈరోజు అయితే ఇంకా తినకపోతే బాగోదని చెప్పేసి కొంచెం అంతా ఇడ్లీ ఒక రెండు తీసుకొని తింటున్నాను అనమాట. బయట నార్మల్గా టిఫిన్స్ అంత ఇష్టపడను, అండ్ అందులోనూ కొంచెం బయట అంటే అసలు నచ్చదు. బట్ ఇప్పుడు ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళ దగ్గర చాలా బాగుంటుంది టిఫిన్, ఏదైనా కర్రీస్ అలాంటివి అవసరమైనా కానీ ఆఫ్టర్నూన్ టైంలో ఒక్కొక్కసారి కుదరదు వర్క్స్ వల్ల, కస్టమర్స్ వచ్చినప్పుడు అలాగా కొంచెం అవసరానికైతే మేనేజ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. బాగుంటుంది టిఫిన్ కూడా. ఒక రెండు ఇడ్లీ అయితే తినేసి కొంచెం ఎనర్జీ వచ్చింది. అప్పటికి మాట్లాడేంత ఓపిక కూడా లేదు. వాయిస్ ఓవర్ ఇచ్చేది ఈరోజు, వీడియో జరిగింది వన్ వీక్ బ్యాక్ అనమాట. ఇంకా కొంచెం ఎలాగోలాగా అమెజాన్ వాళ్ళు అస్సలు ఒప్పుకోరండి, డేట్ ఇచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా డేట్స్కే చేయాలి అంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఖచ్చితంగా వీడియో అయితే షూట్ చేసేసి దాని తర్వాత అయితే అందరం రెడీ అయ్యాము. వెళ్ళేంత వరకు నిజం లేదు వెళ్తానా వెళ్ళనా అని, కాకపోతే అమ్మ వాళ్ళకి చెప్పాను కాబట్టి ఇంకా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. అందులోనూ ఇంకా పిల్లలకి చెప్పేశాం కాబట్టి అస్సలు వింటారా, ఇంకా వాళ్ళ కోసం వెళ్ళాల్సి వచ్చింది. నేను ఓన్గా అయ్యుంటే వెళ్ళేదాన్ని కాదు, ఓపిక లేదు. ఇంకా వైట్ డ్రెస్ అయితే నార్మల్గా ఒకటి వేసేసుకున్నా, మరీ కట్టేసుకుంటే మరీ సన్నగా కనిపిస్తానని కొంచెం అంబ్రిల్లా లాగా ఉండే వైట్ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. అది కూడా కాటన్, ఎండకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పి. ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉందండి, నైట్ అంతా కూడా నిద్రపోలేదు. పడుకుంటాను నాకు వెళ్ళే ఓపిక లేదంటే ఇంక పిల్లలు ఒప్పుకోలేదు. ఇంకా పిల్లల కోసం ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళు బాధపడతారు, చాలా ఇయర్స్ తర్వాత వెళ్తున్నాను కదా, సరేలే నేను కొంచెం రిలాక్స్ అయినట్లు ఉంటుంది అని చెప్పేసి ఇంకా కొంచెం అలాగో ఓపిక తెచ్చుకొని అయితే రెడీ అయిపోయి బస్ అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా రుత్విక్ అయితే వెనక సైడ్ ఉన్నాడండి, లౌక్య నా పక్కన కూర్చుంది, నా వెనకనే ఉన్నాడు. టూ సీటర్ది కూర్చున్నామన్నమాట. సీట్స్ చాలా ఫుల్ ఉండే అప్పుడు, శ్రీరామనవమి కదా, సో ఫైవ్ డేస్ జరుగుతుంది. అందరూ కూడా ఎక్కడ ఏ ఊరికి వెళ్ళే వాళ్ళు ఆ ఊరికి వెళ్తూ ఉన్నారు. ఇంకా మేము డైరెక్ట్ బస్ లేదు, బస్సు వెళ్ళిపోయింది ఆల్రెడీ. మార్నింగ్ టెన్ థర్టీకి బస్సు ఉంటే బస్సును పంపించేసామన్నమాట. లెవెన్ థర్టీకి ఏమో వేరే బస్సు ఎక్కి రోడ్లో దిగేస్తే ఇంకా నాన్నొచ్చి ఆటో తీసుకొచ్చారనమాట. ఊరికైతే వెళ్ళిపోతున్నాం. ఎంతైనా కానీ మన ఊరికి అడుగు పెట్టామంటే ఆ వైబ్స్ వేరేగా ఉంటాయి కదా.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. హ్యాపీ. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మనశ్శాంతిగా అనిపించింది ఆ రోజు. ఇంకా ఆఫ్టర్నూన్ మేము లెవెన్ థర్టీకి బయలుదేరాం కదా, ఇంటికి వచ్చేసరికి టూ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా కొంతసేపు అట్లా కూర్చొని, ఆ ఎండకు వచ్చాను కదా, ఫుల్ నిద్ర వస్తూ ఉంది. నేనైతే కొంతసేపు అట్లా పడుకున్నాను. ఇంకా అమ్మ అయితే ఫోర్ ఆ టైంలో పిల్లలకి అన్నం తినిపిస్తుంది. అంటే ఇంకా నేను లంచ్ అదేం ప్రిపేర్ చేయలేదు అండ్ మేము తినలేదు కూడాను. అలాగే ఇంకా బస్ బస్ దగ్గరకు వచ్చి బస్ అంటే ఆర్టీసీ దగ్గర చాలా టైం తీసుకునేది అనమాట. ఒక వన్ అవర్ దాకా పట్టింది. బస్సెస్ లేవు, ఒకవేళ ఉన్నా కానీ ఈ ఫెస్టివల్స్ వల్ల ఫుల్ అయిపోతూ ఉన్నాయి, సీట్స్ లేవు. అండ్ నేను నిలబడుకుని రావాలంటే కష్టం అనిపించింది, అంటే కొంచెం కళ్ళు తిరిగినట్లు అట్లా ఉండే. ఇంకా అందుకని చెప్పేసి వెయిట్ చేసి సీట్ అది చూసి సురేష్ గారు అయితే పంపించారనమాట. అండ్ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చున్నారండి.
చాలామంది అడుగుతూ ఉంటారు కదా ఎక్కడ ఎక్కడ అని చెప్పి. అన్నయ్య వాళ్ళు ప్రజెంట్ అమ్మ వాళ్ళ దగ్గర అయితే ఉండట్లేదండి, వాళ్ళు సపరేట్గా ఒక బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను అది, అయినా అది వినరండి. మీకు ఊహించుకున్నదే మీరు అనేసుకొని అది ఇది అనేసుకుంటూ ఉంటారు. ఇంకా ఎవరేమనుకున్నా కానీ లోకులు కాకులు అంటారు కదా, తెలియకుండా ఎన్ని మాట్లాడుకున్నా నేను దానికి రెస్పాన్సిబిలిటీ కాదు, కర్మ.
అది మీ
మాకు కామెంట్స్ చేసే రైట్స్ లేవంటే కామెంట్స్ జరిగే దాని గురించి చేయండి, మీకు తెలియని దాని గురించి చేస్తే నేనేం చేయగలను, అది కూడా రూడ్గా మాట్లాడేవు అంటే. ఇప్పుడు మీకు తెలియనప్పుడు తెలియనట్లుంటే అందరికీ బాగుంటుంది కదా. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. రేపు వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.